నమస్కారం, విఎన్ఆర్ న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత. వార్తలు ముందుగా హెడ్లైన్స్. గత ప్రభుత్వం వాలంటీర్లను త్రిశంకు చక్రంలో పడేశారని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు. జీఎస్డీపీపై ఇన్ని బోగస్ మాటల బాబు, సీఎం చంద్రబాబును నిలదీసిన వైఎస్ జగన్. హైబ్రిడ్ మోడల్తో ప్రభుత్వ తీరు దారుణం, మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు ధ్వజం. సినీ నటుడు అల్లు అర్జున్ పుట్టినరోజు సందర్భంగా జూబ్లీహిల్స్లోని ఆయన నివాసం వద్ద అభిమానుల సందడి. వాలంటీర్లకు సంబంధించి వైసీపీ ప్రభుత్వం ఎలాంటి ఆధారం లేకుండా చేశారని మంత్రి నారా లోకేష్తో కేబినెట్లో చర్చించడానికి అవకాశం లేకుండా పోయిందన్నారు. వాలంటీర్లకు జీతాలు కూడా ప్రభుత్వం నుంచి ఇవ్వలేదన్నారు. వాలంటీర్ల జీతాలు ఎలా ఇచ్చారో తెలియదని, మీకు సంబంధించిన వాలంటీర్ నాయకులను జీతాలు ఎలా ఇచ్చారో అడిగి తెలుసుకోవాలని ప్రజలకు తెలిపారు. సీఎం చంద్రబాబు దృష్టిలో మాత్రమే కాకుండా కేబినెట్ దృష్టిలో పెడతారన్నారు. గత ప్రభుత్వం వాలంటీర్లను త్రిశంక చక్రంలో పడేశారని వ్యాఖ్యలు చేశారు.
నమస్తే సార్, నా పేరు దివ్యభారతి. నేను గ్రామ ward voluntary sir. Sir, voluntary పదవి నుంచి తొలగిపోయాం సార్. మీ హయాంలో మాకేమైనా ఉపాధి అవకాశాలు కల్పిస్తారని కోరుకుంటున్నాను సార్.
గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా వాలంటీర్స్ని కొనసాగిస్తామని చెప్పాం కదా. దాన్ని అధికారులతో వెళ్ళి చూస్తే అసలు మీరు వాలంటీర్స్ ఎవరు కూడా ఏ విధంగా గవర్నమెంట్కి సంబంధం లేకుండా చేశారు. వైసీపీ వాలంటీర్స్ని వంచింది. ఉద్యోగాలు వాళ్ళకి ఏ విధమైన జీవో లేదు కదా, ఏ విధమైన జీవో ఇవ్వలేదు మీకు. తిరిగి ఇప్పుడు మనం ప్రభుత్వం మీకు ఒక పర్మిషన్ ఇచ్చి, గత ప్రభుత్వం ఇది అఫీషియల్గా ఇది ఇస్తే వాళ్ళు చాలా వంచనతోటి చేశారు. సో తిరిగి ఇప్పుడు తీసుకొద్దామంటే అసలు దానికి సంబంధించిన ఏదైనా పేపర్ వర్క్ లేదు, ఏ విధమైన పేపర్ వర్క్ లేదు. అదే మన నారా లోకేష్ గారు, గౌరవ మంత్రి నారా లోకేష్ గారు కూడా మేము అందరూ మాట్లాడుకుంటాం అంటే క్యాబినెట్లో ఇది ప్రస్తావనకు వచ్చింది. నేను రెండు మూడు సార్లు ప్రస్తావించాను. ప్రస్తావిస్తేనే అసలు కూర్చోబెట్టి ఏ జీవో అసలు మీరు ఇలా అధికారికంగా ఉన్నారనేది ఎక్కడ అసలు దానికి దాఖలు లేవు. మీకు గవర్నమెంట్ నుంచి శాలరీస్ రాలా, వాలంటీర్స్ అందరికీ కూడా మీరు చూస్తే గవర్నమెంట్ నుంచి శాలరీస్ రాలా. ఇది గవర్నమెంట్ ఉద్యోగాల్లాగా మీకు మా మిమ్మల్ని భ్రమింపజేసి గవర్నమెంట్ ఉద్యోగాలు లేదు. అది లోపలికి వచ్చాక మాకు అర్థమైంది అసలు గవర్నమెంట్ ఉద్యోగాలు కాదు ఇది. వాళ్ళు ఏం చెప్పారు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రభుత్వ ఉద్యోగాలు కాదు అవి. సో అందుకని దానికి ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది ఒకసారి మన అధికారులతో మాట్లాడుతాను. అసలు గవర్నమెంట్ ఉద్యోగాలు కాని వాటికి ఎట్లా చేయాలి ఏంటి అనేది ఇది ఒకసారి గత ప్రభుత్వం చేసిన తప్పు. కానీ వీటన్నిటికీ మించి మీరందరూ, మీరు బీఈడి చదివారా, మీరమ్మా డిగ్రీ చేశారా? అంటే అసలు మీరు ఆ ఉద్యోగం పేరే చూడండి, వాలంటీర్ అంటేనే ఇష్టంగా రావడం, అంతేగాని దాని వెనక దండ మీ మీరు అప్పుడు ప్రభుత్వం పెట్టినప్పుడు చాలా తెలివిగా పెట్టారు. రేపు పొద్దున్న మీరు గట్టిగా ఇది మా ఉద్యోగం అంటే ఉద్యోగం కాదు, మీరు వాలంటీర్ చేశారు, ఇష్టపూర్వకంగా వచ్చారు, మీరు సేవ చేస్తానని వచ్చారు తప్ప.
రాష్ట్రంలో ఆరోగ్యశ్రీకి టీడీపీ కూటమి ప్రభుత్వం మంగళం పాడడంతో అది పేద రోగులకు శాపంలా మారిందని, హైబ్రిడ్ మోడల్తో పథకాన్ని అమలు చేయాలన్న ప్రభుత్వ తీరు దారుణమని వైఎస్ఆర్సీపీ డాక్టర్ల విభాగం రాష్ట్ర అధ్యక్షుడు మాజీ మంత్రి సీదిరి అప్పలరాజు ధ్వజమెత్తారు. కేవలం పది నెలల్లోనే కూటమి ప్రభుత్వం ఒక గొప్ప పథకాన్ని నిర్వీర్యం చేసిందని పలాసలో మీడియాతో మాట్లాడిన ఆయన ఆక్షేపించారు.
గత ఐదేళ్ళు కలిపి మొత్తంగా పదమూడు వేల కోట్లు చెల్లించాము. అందులో ఏడు ఏడు వందల కోట్లు కరోనా టైంలో చెల్లింపలేదు. ఆ ఏడు వందల కోట్లు తీసేస్తే సుమారుగా పన్నెండు వేల రెండు వందల అరవై కోట్లు, ఏడు వందల నలభై కోట్లు అవి కరోనాకు సంబంధించి. అంటే పన్నెండు వేల రెండు వందల అరవై కోట్లు గత ఐదేళ్ళకి సంబంధించి ఆరోగ్యశ్రీ పేమెంట్స్. అంటే ఆన్ అండ్ యావరేజ్ సంవత్సరానికి రెండు వేల నాలుగు వందల యాభై రెండు కోట్లు, అంటే రెండు వేల నాలుగు వందల యాభై కోట్లు అనుకుందాం మనం. ఓ సంవత్సరానికి ఆన్ అండ్ యావరేజ్ ఖర్చు అయింది అనుకుందాం. ఓ సంవత్సరం ఎక్కువ, ఓ సంవత్సరం తక్కువ, అటు ఇటు ఉంటాయి. మరి మీరు ఇప్పుడు తెస్తున్న మోడల్ ఏంటి? ఈ రెండు వేల నాలుగు వందల యాభై కోట్లకి ఐదు లక్షల ఇన్కమ్ కలిగినటువంటి అన్ని ఫ్యామిలీస్, అంటే కోటి నలభై లక్షల ఫ్యామిలీస్కి ఐదు లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు పెంచాం ఆరోగ్యశ్రీ, ఇరవై ఐదు లక్షల వరకు ఆరోగ్యశ్రీ కవరేజ్ పెంచుతూ చేసినటువంటి చెల్లింపు. మరి మీరు తీసుకొస్తున్న మోడల్ హైబ్రిడ్ మోడల్లో ఓన్లీ రెండున్నర లక్షల కవరేజ్ వరకు, కాస్ట్ ఆఫ్ the disease రెండున్నర లక్షల వరకు ప్రతి కుటుంబానికి రెండు వేల ఐదు వందల రూపాయలు చెల్లిస్తామని చెప్పి, అంటే కోటి నలభై లక్షల కుటుంబాలకి నెల సంవత్సరానికి రెండు వేల ఐదు వందల రూపాయలు పే చేస్తే ఎంత అవుతుందంటే మూడు వేల ఐదు వందల డెబ్బై ఐదు కోట్లు అవుతుంది. అంటే సుమారుగా పదకొండు వందల కోట్లు ప్రతి సంవత్సరం అదనంగా మన మీద పడుతుంది. అప్ టు ఓన్లీ రెండున్నర లక్షల హాస్పిటల్ ఎక్స్పెండిచర్ వరకు ఇది. ఇంకా రెండున్నర లక్షల హాస్పిటల్ ఎక్స్పెండిచర్ పైబడి జబ్బులకి ఇంకా ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా మళ్ళీ పే చేస్తారంట. అదొక మూడు వందల నాలుగు వందల కోట్లు ఉంటుంది సంవత్సరానికి. అంటే మీరు సంవత్సరానికి అదనంగా బడ్జెట్ మీద, స్టేట్ ఎక్స్చెక్కర్ మీద పదకొండు వందల కోట్లు పైబడి భారం వేస్తూ మీరు తీసుకొస్తున్నటువంటి హైబ్రిడ్ మోడల్ వల్ల ఏంటి మంచి జరుగుతుందో చెప్పండి నాకు. అన్లెస్ అదర్వైజ్ వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఉంటే తప్ప, మీ సొంత కంపెనీలకి ఎవరికో ఈ బీమా ఇచ్చేయడానికి తప్ప, మీ సొంత మనుషులకి ఎవరికో ఈ ప్రైవేట్ ఇన్సూరెన్స్ ఇచ్చేయాలన్నటువంటి ఆతృత తప్ప, మీరు తీసుకొద్దాం అనుకుంటున్నటువంటి ఇన్సూరెన్స్ మోడల్ ఆరోగ్యశ్రీ వల్ల ఏంటి ఉపయోగమో ప్రజలకు తెలియజెప్పాలని నేనైతే చాలా గట్టిగా డిమాండ్ చేస్తాను. ఇది చాలా తప్పు. ఇది ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా చాలా స్మూత్గా స్ట్రీమ్ లైన్ అయినటువంటి ఒక సిస్టమ్ని, ఆరోగ్యశ్రీ సిస్టమ్ని మీరు కంపు చేసేస్తున్నారు, మీరు పాడు చేసేస్తున్నారు, మీరు ప్రజల్ని ఇబ్బందుల్లోకి నెడుతున్నారు.
గత ఆర్థిక సంవత్సరంలో మొదటి పదకొండు నెలల్లో రాష్ట్ర సొంత పన్నుల ఆదాయం పెరుగుదల కేవలం రెండు పాయింట్ ఒకటి ఆరు శాతం మాత్రమే నమోదైతే రాష్ట్ర స్థూల ఉత్పత్తి ఏకంగా ఎనిమిది పాయింట్ రెండు ఒకటి శాతం ఉంటుందని అంచనా వేయడం సమర్థనీయమేనా అని సీఎం చంద్రబాబును ఎక్స్ వేదికగా వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రశ్నించారు. ఈ అంకెలను ఎవరైనా ఆర్థికవేత్త లోతుగా పరిశీలిస్తే మీ ప్రభుత్వం మొదటి ఏడాది పనితీరు ఆర్థిక అరాచకాలను కప్పిపుచ్చుకునేందుకే జీఎస్డిపి వృద్ధి రేటును పెంచారన్న వాస్తవం వెల్లడవుతుందని పేర్కొన్నారు.
ఒక్కరూ కూడా వాళ్ళ వాళ్ళ గుండెల మీద చేతులు వేసుకుని ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకనంటే ఈరోజు నా పక్కనే లింగమయ్య అన్న భార్య ఉంది. తన భర్తను కోల్పోయి తన ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఈరోజు లింగమయ్య అన్న భార్య నా పక్కన నిల్చొని ఉంది. అసలు ఈ ఘటన ఎందుకు జరిగింది, రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు ఏమిటి, రాష్ట్రంలో ఇదే మాదిరిగా కొనసాగితే పరిస్థితులు రాష్ట్రం పూర్వపు రోజుల్లో బీహారు గురించి మాట్లాడుకునే వాళ్ళం. ఈ రోజు ఉన్న రాష్ట్రంలో ఉన్న పరిస్థితులు చూస్తే ఈ బీహారు ఇటువంటి రాష్ట్రాలన్నీ ఎక్కడికో పోవాలి. ఆంధ్ర రాష్ట్రం పరువును దేశంలో కల్లా కూడా రోడ్డును పడేసిన పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి పరిపాలనలో కనిపిస్తా ఉన్నాయి. నేను అడుగుతా ఉన్నా, ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా ఉన్నా, రాష్ట్రంలో ఇంత దిగజారిన రాజకీయ పరిస్థితులు, దిగజారిన లా అండ్ ఆర్డర్ పరిస్థితులు, రెడ్ బుక్ పరిపాలన ఎందుకు కొనసాగనిస్తా ఉన్నారు అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఇదే రాష్ట్రంలో మొన్నటికి మొన్న యాభై ఏడు చోట్ల ఎన్నికలు జరిగాయి. ఈ యాభై ఏడు చోట్లకు జెడ్పీ చైర్మన్లు ఎన్నుకునే కార్యక్రమం కానీ, ఎంపీపీ, వైస్ ఎంపీపీ వైస్ ఎంపీపీలను ఎన్నుకునే కార్యక్రమం కానీ, కోఆప్షన్ సభ్యులను ఎన్నుకునే కార్యక్రమాలు కానీ, ఉప సర్పంచ్ ఎన్నుకునే కార్యక్రమాలు కానీ, వీటి అన్నింటిలోనూ కూడా యాభై ఏడు చోట్ల రాష్ట్రంలో ఎన్నికలు జరిగితే ఏడు చోట్ల చంద్రబాబు నాయుడు గారికి వాతావరణం సరిగ్గా లేదు అని, తాను గెలిచే పరిస్థితి ఎక్కడా కూడా కనిపించడం లేదు అని, ప్రలోభాలు పెట్టడానికి ఇంకా సమయం కావాలి అని ఏకంగా ఏడు చోట్ల ఎన్నికలు చంద్రబాబు నాయుడు గారు పోస్ట్పోన్ చేయించారు. మరో యాభై చోట్ల ఎన్నికలు అనివార్య పరిస్థితుల్లో, ఇక జరగక తప్పని పరిస్థితిలో, అంటే చంద్రబాబు నాయుడు గారు ఎంత భయపెట్టినా ఎంత ప్రలోభాలు పెట్టినా కూడా ఎవరు కూడా లొంగని పరిస్థితి కనిపించిన నేపథ్యంలో ఎన్నికలు జరపక తప్పని పరిస్థితిలో జరపాల్సి వచ్చింది. నేను అడుగుతా ఉన్నా, ఈ యాభై చోట్ల ఎన్నికలు జరిగితే ఏకంగా ముప్పై తొమ్మిది చోట్ల వైఎస్ఆర్సీపీ గెలిచింది. నేను అడుగుతా ఉన్నా ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు గారిని.
సినీ నటుడు అల్లు అర్జున్ పుట్టినరోజు సందర్భంగా జూబ్లీ హిల్స్లోని ఆయన నివాసం వద్ద అభిమానులు సందడి చేశారు. ఈ నేపథ్యంలో అల్లు అర్జున్ బయటకు వచ్చి వారికి కృతజ్ఞతలు తెలియజేశారు. అభిమానులు భారీగా ఆయన నివాసం వద్దకు చేరుకోవడంతో పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. సోమవారం అర్ధరాత్రి కొందరు అభిమానులు బన్నీ ఫ్లెక్సీలతో జూబ్లీ హిల్స్ మెయిన్ రోడ్డులో బైక్ ర్యాలీ నిర్వహించారు.
కడప జిల్లాలోని యువత స్వచ్ఛందంగా వేసవి కాలంలో రక్తదానం చేసి ప్రాణదాతలుగా నిలవాలని రిమ్స్ బ్లడ్ బ్యాంకు వైద్యాధికారి డాక్టర్ రాజేంద్ర మంగళవారం ఒక ప్రకటనలో పేర్కొన్నారు. వేసవి కాలంలో రక్త నిల్వలు తక్కువగా ఉంటాయని, రక్తం వినియోగం ఎక్కువగా ఉంటుందని తెలిపారు. గర్భవతులకు, తలసేమియా పిల్లలకు రక్తం అవసరం ఉందని తెలిపారు. ఆరోగ్యకరమైన యువత ప్రతి మూడు నెలలకు ఒకసారి రక్తదానం చేయవచ్చని సూచించారు.
స్టార్ట్ చేయండి. నమస్తే అండి, నేను doctor Rajendra, blood bank medical officer, RIMS G G H Kadapa అండి. ఇప్పుడు మనకు ప్రజెంట్ ఈ సమ్మర్ టైంలో ఏమవుతుందంటే బ్లడ్ యూటిలైజేషన్ అనేది చాలా ఎక్కువగా ఉంది. కానీ అన్ని గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ బ్లడ్ బ్యాంక్స్లో బ్లడ్ కొరత అనేది చాలా ఉంది. సో ప్రతి ఒక్కరు ప్రతి ఒక్క ఎలిజిబుల్ పర్సన్ బాధ్యతగా యువత యువకులు ముందుకు వచ్చి అట్లీస్ట్ ఈ సమ్మర్లో అట్లీస్ట్ ప్రతి ఒక్కరు వచ్చి బాధ్యతగా తీసుకొని రక్తదానం చేయవలసిందిగా కోరుతున్నాను. మనకెందుకు అంటే ఈ సమ్మర్ టైంలో చాలామంది డెలివరీ పేషెంట్స్ కానీ, లేకుంటే మల్టిపుల్ ట్రాన్స్మిషన్ అయినటువంటి తలసీమియా కిడ్స్ కానీ, లేకపోతే రోడ్ సైడ్ యాక్సిడెంట్స్ కానీ చాలామంది గవర్నమెంట్ టెర్షియరీ కేర్ హాస్పిటల్ ఉన్నటువంటి రిమ్స్కి వచ్చేసి చాలామంది అడ్మిట్ అవుతున్నారు. వీళ్ళందరికీ నిరంతరాయంగా మనం రక్తం సరఫరా చేయాలంటే ప్రతి ఒక్క యువతి యువకులు ముందుకు వచ్చి రక్తదానం చేస్తేనే మనము ఈ బ్లడ్ కొరత లేకుండా చూడగలము. కాబట్టి ప్రతి ఒక్కరు మూడు నెలలకు ఒకసారి, మీరు అంతకుముందు డొనేట్ చేస్తుంటే ప్రతి మూడు నెలలకు ఒకసారి మగవారు, అదేవిధంగా లేడీస్ ప్రతి నాలుగు నెలలకు ఒకసారి రక్తదానం చేయవచ్చు. సో వీలైనంత ఎక్కువ మంది రక్తదానం చేయవలసిందిగా కోరుచున్నాను.
పదవ తరగతి పరీక్షలలో మోపిదేవి హై స్కూల్లో ఇన్విజిలేటర్గా పనిచేసిన తుంగల మాధవిపై చర్యలు తీసుకోవాలని Mopidevi Z P high school S M C committee chairman Chiruvolu Lanka Lakshmi కోరారు. మంగళవారం మోపిదేవిలో ఆమె మాట్లాడుతూ, మా పాప జ్ఞాన ప్రసన్న ఫిజికల్ సైన్స్ పరీక్ష రాస్తుండగా ఇన్విజిలేటర్ వచ్చి రాసిన క్వశ్చన్కు ఆన్సర్ను కొట్టివేయించిందని ఆరోపించారు. దీనిపై విచారణ చేయాలని డీఈఓకి ఫిర్యాదు ఇచ్చామన్నారు.
పేరు చిరువోలులంక లక్ష్మి, మాది మోపిదేవి మండలం రావువారిపాలెం గ్రామం. గత నెల మార్చి నెలలో ఇరవై ఆరో తారీఖున జరిగినటువంటి పదో తరగతి పరీక్షల్లో ఫిజిక్స్ పరీక్ష రాస్తున్నటువంటి మా పాపని ఇన్విజిలేటర్గా వచ్చినటువంటి తుంగల మాధవి గారు గంట తర్వాత ఎగ్జామ్ హాల్లోకి వచ్చినటువంటి గంట తర్వాత కూడా వాష్రూమ్కి వెళ్ళొచ్చి ఆ పేపర్ ఎలా ఉందమ్మా, ఎలా రాసావు అని ఆవిడ అడగటం జరిగింది. తేలిగ్గానే ఉంది మేడం, నేను మొత్తం రాశాను, చాయిస్ రాస్తున్నాను అంటే పద్నాలుగో క్వశ్చన్ రాసావా అని అడిగి బుక్లెట్ని తీసుకొని ఆవిడ చూశారు. చూసి పద్నాలుగో క్వశ్చన్ ఆన్సర్లు నువ్వు తప్పు రాసావు, నేను చెప్తాను అవి రావంటే, లేదు మేడం నేను చదివాను నాకు గుర్తుంది అని మా పాప అంది. కానీ అలా కాదు, నేను చెప్పిందే రాయని ఇదిగోండి ఈ క్వశ్చన్ పేపర్ మీద కూడా ఆవిడ రాశారు ఈ నెంబర్లు, పలానా దానికి పలానా ఆన్సర్ అని ఈ క్వశ్చన్ పేపర్ మీద ఆవిడ రాయటం జరిగింది. అది ఎగ్జామ్ హాల్లో అయిపోయిన తర్వాత పిల్లకి ఇంకా ఇరవై ఐదు నిమిషాలు టైం ఉండంగా కూడా చాయిస్ రాస్తుంటే రాయనీయకుండా మాధవి గారు చేయటం జరిగింది. ముందుగానే ఎండ్ అని పెట్టించేసి కూర్చోబెట్టారంట. నాకు ఇంటికి వచ్చి మధ్యాహ్నం ఒకటిన్నర ఆ టైంలో మా పాప చెప్పింది. నేను వెంటనే మోపిదేవి ఎగ్జామ్ సెంటర్ ఎక్కడైతే పడిందో మోపిదేవి జడ్పీహెచ్ఎస్కి రావటం జరిగింది. అప్పటికి స్కూల్లో ఎవరూ లేరు. చీఫ్గా ఉన్నటువంటి కోడూరు హెచ్ఎం సుధారాణి గారికి నేను నెంబర్ తీసుకొని ఫోన్ చేయటం జరిగింది. ఆవిడ ఏదేదో చెప్తున్నారండి, నా దగ్గర అవి కూడా ఉన్నాయి. కానీ వెంటనే నేను డిఈఓ గారికి కాల్ చేశాను. డిఈఓ గారు ఉన్నమ్మా నేను వీళ్ళందరితో మాట్లాడతాను, లైన్లోనే ఉండు అన్నారు. లైన్లో ఉంటే అందరితో మాట్లాడిన తర్వాత నాలుగు గంటలకి మోపిదేవి హై స్కూల్లో ఎంక్వైరీ ఉంది, నువ్వు వెళ్ళు అని చెప్పారు. నాలుగు గంటలకు నేను వచ్చినప్పుడు నా ముందు ఎవరిని కూడా విచారణ అనేది జరపలేదు, ఏ పిల్లల్ని కూడా విచారణ అనేది జరపల, రూమ్లో ఉన్నటువంటి పిల్లలు ఎవరి చేత కూడా. తర్వాత డిఈఓ గారు ఇన్విజిలేటర్ ఏదండి అని అంటే ఎంఈఓ ఈయన పిచ్చయ్య గారు వచ్చారండి ఎంక్వైరీకి. ఇన్విజిలేటర్ ఏది అంటే ఉంది నీకు చూపియము అన్నారు. చీఫ్ గారు సుధారాణి ఏది అంటే ఉంది నీకు చూపియము అన్నారు.
తిరుమల శ్రీవారిని సినీ నటి రంభా దర్శించుకున్నారు. మంగళవారం వీఐపీ ప్రారంభ విరామ దర్శన సమయంలో ఆమె తన భర్తతో కలిసి స్వామివారి సేవలో పాల్గొన్నారు. తితిదే అధికారులు వీరికి స్వాగతం పలికి దర్శన ఏర్పాట్లు చేశారు. రంగనాయకుల మండపంలో పండితులు వీరికి ఆశీర్వచనం చేసి స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడిన రంభ తమ పదిహేనవ వివాహ వార్షికోత్సవం సందర్భంగా తిరుమలకు వచ్చినట్లు తెలిపారు. సినిమాల్లోకి రీ ఎంట్రీపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు.
First of all happy wedding anniversary madam.
Thank you.
ఏంటి స్పెషల్ మేడం ఇంకేమన్నా?
అదో పదిహేను ఏళ్ళు అయింది కదండి. సో మేము వాళ్ళ దర్శించుకోవాలి స్వామి వారిని అని వచ్చాము.
సినిమాలో రీఎంట్రీ గురించి ఏమైనా క్లారిటీ ఇస్తారా మేడం? చాలా మంది వెయిటింగ్.
అయ్యయ్యో తెలీదండి, అది ఏమీ అనుకోలేదు, జస్ట్ వచ్చాను.
సో ఏదైనా బెస్ట్ స్క్రిప్ట్స్ ఏమైనా వస్తే చేయడానికి రెడీగా ఉన్నారా మేడం?
మంచిది నాకు నచ్చేటి వస్తే చేస్తానండి తప్పకుండా.
ఓకే.
మేము సినిమాలోనే పుట్టి ఇక్కడే పెరిగాం కాబట్టి సో మాకు సినిమానే లైఫ్.
Yeah madam.
So మంచి క్యారెక్టర్స్ వస్తే మంచి ఇది డెఫినెట్గా నేను చేస్తాను.
ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో ఏమన్నా స్క్రిప్ట్స్ మీ దగ్గరకు వచ్చాయా మేడం?
నేను ఇప్పుడు దాకా ఏమీ వినలేదండి, జస్ట్ నాకు ఒక ప్రోగ్రాంలో అడిగారు కాబట్టి వచ్చాను, ఇక్కడ ఉన్నాను కాబట్టి. బట్ లేకపోతే ఇంకా ఏం అనుకోలేదు, ఏది అనుకొని రాలేదు కదండి ఫస్ట్.
రైతులు పండించిన ప్రతి గింజను కొనాలని కూటమి ప్రభుత్వం ఆలోచన చేస్తుందని రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. నిడదవోలు నియోజకవర్గం ఉండ్రాజవరం మండలం మోర్తా గ్రామంలో జాయింట్ కలెక్టర్ ఎస్ చిన్నరాముడుతో కలిసి మంత్రి ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా రైతు గొప్పదనాన్ని, రైతన్నల సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం చేస్తున్న మేలును మంత్రి కందుల దుర్గేష్ స్పష్టంగా వివరించారు. రైతు సేవా కేంద్రం వద్ద డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ధాన్యం బస్తాల ట్రాక్టర్ను నడిపి ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ రైతులకు తాము పండి పండించిన ధాన్యానికి కనీస మద్దతు ధర కంటే అధిక ధర లభిస్తే నచ్చిన చోట అమ్ముకోవచ్చని తెలిపారు.
ఇక్కడికి వచ్చిన వెంటనే ఇక్కడ కనబడిన వాతావరణం ప్రతి రైతు కూడా చాలా ఆనందంగా ఈ కేంద్రం ప్రారంభించడానికి ఉత్సాహంగా ముందుకు వచ్చినటువంటి సందర్భం నేను చూశాను. ఏమిటి కారణం అని ఆలోచిస్తే గత ప్రభుత్వం తాలూకు ఇబ్బందుల్ని అధిగమించి ఈ ప్రభుత్వం మీ దగ్గర ధాన్యం ఎప్పుడైతే కొనుగోలు చేసిందో, కొనుగోలు చేసిన వెంటనే మ్యాక్సిమం నలభై ఐదు గంటలు నలభై ఎనిమిది గంటలు, తక్కువలో తక్కువ ఒక పది గంటల్లో మీకు మీ డబ్బుని మీ ఖాతాల్లోకి వేసేస్తుందనేటువంటి ఆనందం ప్రతి రైతులోనూ ఉందనేటువంటి మాటని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. గతంలో మీరు చూశారు, ధాన్యం కొనుగోలు కేంద్రంలో రైతు భరోసా అని పేరు పెట్టి వాళ్ళు భరోసా కాకుండా మోసం చేసినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసాం. నెల, రెండు నెలలు, మూడు నెలలు, నాలుగు నెలలు అయినా కూడా మనం ఆరుగాలం శ్రమించి పండించుకున్నటువంటి పంటకి డబ్బు మన ఖాతాల్లో పడకపోవడం అనేటువంటి సందర్భాన్ని మనం చూసాం. ఇవాళ పూర్తిగా ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం రైతు సంక్షేమ ప్రభుత్వంగా మీ అందరికీ కూడా ఉపయోగపడే విధంగా, ముఖ్యంగా మేము ప్రజానాయకులుగా మేము కూడా ఒకటే చెప్తా ఉన్నాం అధికారులకి, ఎక్కడా కూడా ఇబ్బంది పెట్టేటువంటి కారణాలను చూపించొద్దు. చిన్న చితగా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా తేమ శాతం విషయంలో ఒక పాయింట్ అటు ఇటు ఉన్నా కూడా మీరు ఖచ్చితంగా తీసుకోవాల్సిందే అనేటువంటి మాటని వారికి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇలా తీసుకొచ్చి ధాన్యం అమ్ముకోవడానికి వచ్చినప్పుడు వారిని ఎక్కువ సమయం వెయిట్ చేయకుండా వెంటనే వారికి ఆ కొనుగోలు చేసేటువంటి కార్యక్రమాన్ని చేపట్టమని చెప్తా ఉన్నాం. దాంతోపాటు ప్రభుత్వం ఇవాళ మిల్లర్లందరికీ కూడా ఈ గోనె సంచులు కొనుక్కోవడానికి, సప్లై చేయడానికి మూడు రూపాయల డెబ్బై ఐదు పైసలు చొప్పున ఇస్తా ఉంది. అలా ఇస్తున్నప్పుడు మీరు
ఇప్పుడు రాబోయే ఖరీఫ్ సీజన్లో, రబీ సీజన్లో కూడా మీరందరూ కూడా అదేవిధంగా సహకరిస్తారని భావిస్తున్నాము. ముఖ్యంగా ఈసారి.
హిందువులు నిత్య చైతన్యవంతంగా ఉండాలని కడప జిల్లా బ్రహ్మంగారి మఠానికి చెందిన స్వామి విరజానంద అఖిల భారత ధర్మ జాగరణ ప్రముఖ్ ఆలే శ్యామ్ కుమార్ పిలుపునిచ్చారు. ఒకప్పుడు ప్రపంచానికి మార్గనిర్దేశనం చేసిన భారతదేశం దండయాత్రలు, దురాక్రమణలు కారణంగా ఎంతో నష్టపోయిందని వారు పేర్కొన్నారు. శ్రీరామ సేవా సమితి ఆధ్వర్యాన గత నాలుగేళ్లుగా శ్రీరామ నడమి నవమి నాడు చేస్తున్న శోభయాత్రలో భాగంగా ఆదివారం సాయంత్రం స్థానిక పుష్కర్ ఘాట్ నుంచి శోభయాత్ర కోలాహలంగా సాగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన ప్రారంభ సభకు రాష్ట్ర బీజేపీ అధ్యక్షురాలు ఎంపీ దగ్గుబాటి పురంధేశ్వరి, ఎమ్మెల్యేలు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి, ఆదిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎంపీ మార్గాని భరత్ రామ్, ఆర్ఎస్ఎస్ ప్రాంత కార్యకారిణి ఓలిటి సత్యనారాయణ, రామసేన అధ్యక్షుడు Kambala Srinivasarao, Janasena city incharge Anusri Satyanarayana, doctor Pilladi Paramahamsa, జిల్లా బీజేపీ అధ్యక్షుడు పిక్కి నాగేంద్ర, రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు Narsipalli Harika, Rajahmundry assembly B J P convener Yanamala Rangababu, Hirachand Jain, Kuraganti Satish, Pannala Lakshmi Santoshi, Yanapu Yesu, Veera Veeranjaneyulu తదితరులు హాజరయ్యారు.
స్వామీజీ యొక్క ప్రసంగం ప్రారంభం.
స్వామీజీ ప్రసంగం ప్రారంభించడానికి ముందు మన ప్రముఖ గేయ రచయిత శ్రీ నూజెండ్ల శ్రీనివాస్ గారి చేతుల మీదుగా ఒక శ్రీరామ శోభయాత్రను ఉద్దేశించి ఒక అద్భుతమైన పాట పాడతారు. దాని తర్వాత స్వామీజీ ప్రసంగం ఉంటుంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ సేనాయే ఎన్నమయమాయే.
ముఖ్య గమనిక, స్వామీజీ ప్రసంగం అయిన తరువాత హారతితో బైక్ ర్యాలీ ప్రారంభమవుతుంది. ఈ బైక్ ర్యాలీ యొక్క రూట్ మ్యాప్ ఒకసారిగా ప్రారంభ.
శ్రీరామోత్సవ సమితి తరఫున ఒక అందరూ కూడా ఆదిరెడ్డి వాసు గారికి స్వాగతం. జై శ్రీరామ్ నినాదంతో పలుకుదాం. జై శ్రీరామ్.
శ్రీరామచంద్రుడు. ఈరోజు శ్రీరాముని జన్మదినోత్సవాన్ని మనం జరుపుకుంటున్నాం, అంగరంగ వైభవంగా జరుపుకుంటున్నాం. ఆంధ్రుల సాంస్కృతిక రాజధాని అయినటువంటి ఈ రాజమహేంద్రవరం మరొక మహోత్తరమైనటువంటి ఘట్టానికి నాలుగు సంవత్సరాల క్రితమే తెరలేపింది. దాన్ని ఈరోజు మరొక రూపంలో మనం చూస్తూ ఉన్నాం. హిందువు యొక్క మనోభావాలు దెబ్బతింటే ఎలా ఉంటాయో ఒక పది పదహైదు రోజుల క్రితం కాశీనాయన ఆలయ అన్నదాన క్షేత్రాలను కూల్చినప్పుడే పెద్దలకి తెలిసి వచ్చింది, దిగి రావలసి వచ్చింది. స్వామికి క్షమాపణలు చెప్పి వారి సంస్కారాన్ని కూడా వారు నిరూపించుకున్నారు. దానికి వారిని మనం అభినందిద్దాం. రాముడి నడిచినటువంటి బాటలో ఈ రోజు హిందూ సమాజం నడవలసినటువంటి అవసరం ఉంది. ఎందుకు అంటే ఒక కుమారుడిగా, ఒక భర్తగా, ఒక సోదరునిగా, ఒక పాలకునిగా, ఒక స్నేహితునిగా, చివరాఖరికి ఒక శత్రువైన ఇంత సంస్కారవంతంగా ఉండాలి అని చెప్పి ప్రపంచమంతా కొనియాడేటువంటి వ్యక్తిత్వం మన రామచంద్రునిది. శక్తి ఈ సమాజానికి చెప్పాలి, సంఘటితంగా ఉన్నటువంటి శక్తి ఈ సమాజానికి చెప్పాలి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.